మొన్నటి రోజున మరి ఆంధ్రప్రభ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి పైన అసత్య ఆరోపణలు రాతలు రాయడం జరిగింది. మరి అధికారంలోకి తీసుకు మరి ఖచ్చితంగా అభివృద్ధి చేసే మనిషి కంపల్సరీ కావాలని ఉద్దేశంతో నగర ప్రజలందరూ కూడా గత కూటమి ఎలక్షన్స్లో మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చి మరి దగ్గుపాటి ప్రసాద్ గారిని అఖండ మెజారిటీతో మరి అనంతపురం నగర ప్రజలందరూ కూడా ఎన్నిక చేయడం జరిగింది. మరి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం నగర ప్రజలందరికీ కూడా కట్టుబడి ఆ మాటలను ఖచ్చితంగా నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం దగ్గుపాటి ప్రసాద్ గారే. ఎందుకంటే నిత్యం ప్రజలలో ఉంటూ ప్రజల శ్రేయస్సు కొరకు పరిశ్రమల వారి సమస్యను పరిష్కరించే దిశగా ప్రతిరోజు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటున్న వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి పైన కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం మరి వైసీపీ నాయకులతో చేతులు కలిపి మరి ఈరోజు దగ్గుపాటి ప్రసాద్ గారికి ప్రజలలో వస్తున్న ఆదరణను చూసి ఓర్చలేకే మరి ఆయన పైన ఇలాంటి తప్పుడు వార్తలు జరుగుతుంది అడుగుతున్నాం. మరి ఈరోజు ఆంధ్రప్రభ పత్రిక అనేది ఒక పత్రిక అంటే ఖచ్చితంగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజలకు వారి సమస్యలను పరిష్కరించే దిశగా మరి పత్రికలలో ప్రచురించాలి. కానీ కొంతమంది స్వార్థాల కోసం ఇలాంటి వ్రాతలు రాసి ఈ పత్రికకు ఉన్నటువంటి వాల్యూను దిగదార్చొద్దనని మరి ఈరోజు రాతలు రాసినటువంటి వ్యక్తులకు సమాధానం చెప్తున్నా. అంతేకాకుండా నిన్నటి రోజున మరి ఆంధ్రప్రభ బ్యూరో అక్బర్ గారు ఆయన ఇంటి వద్ద అతని మోటార్ వెహికల్ పైన కొంతమంది దాడి చేశారని చెప్పి మేము వీడియోల ద్వారా చూడడం జరుగుతుంది. ఆ దాడికి ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారికి ఎటువంటి సంబంధం, ఖచ్చితంగా అధికార పార్టీ వాళ్ళే ఉన్నారని ఈరోజు మరి అక్బర్ గారు స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశారని చెప్పి తెలియడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ వీడియోలో క్లుప్తంగా గమనిస్తే ఖచ్చితంగా వారు మోటార్ వెహికల్ దొంగతనాలు చేసే వ్యక్తులలాగా ఖచ్చితంగా కనపరుస్తున్నారు. ఇది పోలీస్ అధికారులు గమనించాలి.
ఈరోజు పత్రికా విలేకరుల పైన పత్రికలను గౌరవించే విధంగా తెలుగుదేశం పార్టీ ముందుంటుంది కానీ ఇలా దాడులు చేసే సంస్కృతి తెలుగుదేశం పార్టీకి లేదు. అంతకంటే ముఖ్యంగా దగ్గుబాటి ప్రసాద్ అన్న గారికి అవసరము లేదని చెప్పేసి ఈరోజు తెలియజేసుకుంటున్నాం. ఇలా తప్పుల రాతలు రాసినంత మాత్రాన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారికి ఎటువంటిది నష్టం కలిగేది ఏం లేదు. ఒక వాస్తవం చెప్పాలంటే గజరాజు ముందర పోతున్నప్పుడు గ్రామసింహాలని చెప్పుకున్న కొంతమంది మాట్లాడుతుంటారు. అలాంటి మాటలకి అరుపులకు భయపడే ప్రసక్తి లేదు, మాకు అవసరము లేదు. ఈ రాతలు రాసినంత మాత్రాన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారికి నష్టమైతే ఏమీ లేదని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇలాంటి రాతలు మానుకొని మరి పత్రికకు అదేవిధంగా విలేకరు ఎవరైతే ఉన్నారో వారికి గౌరవించగా మేము విన్నపించుకుంటున్నాం. మీరు దయచేసి అభివృద్ధి చేసే కార్యక్రమాలు రాయండి, ప్రజల సమస్యలు ఉండేది ఏదన్నా కూడా పరిష్కరించే దిశగా ఆ వ్రాతలు రాయండి అని ఈ పత్రికా వినకంగా మీకు విన్నపించుకుంటూ, మరి ఈ ఈ కుట్రల వెనుక ఉన్నటువంటి నాయకులకు కూడా ఒకటే చెప్తున్నాం, మీరు ఇలాంటి చేష్టలు ఎన్ని చేసినా కూడా దగ్గుబాటి ప్రసాద్ గారికి నష్టమేమీ లేదు. ఆయన ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడ్డాడు, ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాడుతూనే ఉంటాడు. ఏదైతే అనంతపురం నగరాన్ని అభివృద్ధి చేసే దిశగా ఆయన ఇచ్చిన మాటలను ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో నిలబెట్టుకుంటాడు. ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలు ఖచ్చితంగా నెరవేర్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని కూడా మరి జరగబోయే మన త్వరలో జరగబోయే ఎలక్షన్స్లో కానీ అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త కానీ అండగా నిలిచేందుకు ఆయన సిద్ధంగా ఉన్నాడని తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. గత వారం రోజులుగా కొన్ని పత్రికల్లో, మీడియాలో మా అనంతపురం అర్బన్ శాసనసభ్యులు శ్రీ దగ్గుబాటి ప్రసాద్ గారి మీద తప్పుడు వార్తలు రాస్తూ, తప్పుడు ప్రచారాలు చేస్తూ, దీని వెనుక కొందరి ప్రోద్బలంతో ఈరోజు పత్రికా విలేకరులు కూడా అందరూ అనను కానీ కొంతమంది వారికి సహకరిస్తున్నారు. ప్రజా జీవితంలో రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రజలకి మంచేదో చెడేదో చెప్పాల్సిన మీడియా వారు ఈరోజు ఈ అనంతపూర్ నగరానికి ఎన్నికైన శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారి మీద తప్పుడు వార్తలు రాస్తూ ప్రజలకి నిజంగా మీరు మంచి చేయాలని ఉంటే ఈరోజు ఆయన మీద మీరు అసత్య ఆరోపణలు రాయరు. ముఖ్యంగా ఆంధ్రప్రభలో మెడ మీద కత్తి అని పెట్టి ఒక శీర్షిక రాశారు. దీనిలో రాసినప్పుడు ఒక రెండు మూడు విషయాల గురించి నేను అడుగుతా. ఈ ఆంధ్రప్రభ బ్యూరో అక్బర్ గారికి నిజంగా మీరు రాసిన దాంట్లో నిజం ఎక్కడుందో, ఏమి అవినీతి జరిగిందో, ఎక్కడ టెండర్లు రీకాల్ చేశారో, ఎక్కడ పర్సెంటేజ్లు అడిగారో, ఎక్కడ భవనాలలో వసూళ్లు చేస్తున్నారో మీకేమైనా సమాచారం ఉంటే ఖచ్చితంగా వాటిని ముందు పెట్టి ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి. కానీ ఎవరో ఊరు పేరు లేని వాళ్ళు నోటికొచ్చింది మాట్లాడి కొందరి స్వార్థాల కోసం వారి ఆడియోలను రికార్డ్ చేసుకుంటే వాటిని పబ్లిష్ చేసి ఎమ్మెల్యే గారి ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నారు. నిజంగా ఎమ్మెల్యే గారే తప్పులు చేసి ఉంటే వాటిని ప్రజలకు వాస్తవాలతో తెలియజేయండి. అంతేగాని పెన్నుంది కదా అని చెప్పి ఏదంటే అది వార్తలు ప్రచురించి ఒకరి ప్రతిష్టకు భంగం కలిగిస్తే అవి వాస్తవాలు కానప్పుడు మనం రాసిన వార్తలకు నిజం ఉండదు. ముఖ్యంగా ఈ వార్తలు రెండు రోజుల నుండి రాస్తుండగా ఇదే ఆంధ్రప్రభ విలేకరి, సీనియర్ విలేకరి అక్బర్ గారి మీ ఇంటి దగ్గరికి వెళ్ళి ఎవరో ఇద్దరు దుండగులు టూ వీలర్ని ధ్వంసం చేశారు. నిజంగా అధికార పార్టీ వారికి సంబంధం ఉందని బయట ప్రచారం చేస్తున్నారు. వారు నిజంగా అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళైతే మీరు సరైన ప్రూఫులతో బయట పెడితే వారికి మేమే మీకు మద్దతుగా నిలిచి వారిని తక్షణం ఏ స్టేషన్కి సంబంధించిన వారో ఎక్కడున్న వారో తెలుసుకొని మేము కూడా మీ వెంట వచ్చి మీకు సహకరిస్తాం. అంతేగాని ఎవరో స్వార్థానికి ఇలాంటి వార్తలు రాసి ఎమ్మెల్యే గారు లేని సమయంలో, నిజంగా ఆయన మూడు రోజుల నుంచి అనంతపూర్ నగరంలో లేరు. ఈ అనంతపూర్ నగరానికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఫారెన్ టూర్కి వెళ్ళారు. ఈ అనంతపూర్ నగరంలో ఉన్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఈ అనంతపురం నగరంలో ఏవైనా సంస్థలు తీసుకొని వచ్చి ఉపాధి చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు ఫారెన్ టూర్కి వెళ్ళారు. అంతేకాని తప్పుడు విషయాలు, తప్పుడు ఆలోచనలను మానుకొని ఇప్పటికైనా ఈ అనంతపురం అర్బన్ శాసనసభ్యులు చేస్తున్న అభివృద్ధికి మనం సహకరించి ప్రజలకు మంచి చేద్దాం తప్ప లేనిపోనివన్నీ చెప్పి, ముఖ్యంగా మీకు ఒకటి తెలియజేస్తున్నా, ఈరోజు ఆయన అనంతపురం నగరంలో లేకపోయినా, అనంతపురంలో ఆయన గెలిచి ఆరు నెలలు అవుతున్నా వాట్సాప్ ద్వారా మీకు కావాలంటే కొన్ని ఎవిడెన్సులు కూడా ఇస్తా మీడియా వారికి. వాట్సాప్ ద్వారా ఆయనకు తెలియజేస్తే ఎక్కడున్నా కానీ ఆ సంబంధిత అధికారులకి వెంటనే ఫోన్ ద్వారా తెలియజేసి తక్షణ సహాయం కింద ఏ అవసరంలో ఉన్నా తీరుస్తున్నారు. అలాంటి వ్యక్తికి మనం తోడ్పాటునిద్దాం, ఆయన వెంట ఉందాం, ఆయనతో పాటు నడుద్దాం, ఈ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం పాటు పడుదాం. ఈ వైసీపీ వారు చేస్తున్న అక్రమ కుట్రల్లో మనం పాలు పంచుకోవద్దు అని మిమ్మల్ని మీడియా ద్వారా వేడుకుంటున్నా. దయచేసి ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచురాలు మానుకోవాల్సిందిగా కోరుతున్నా. త్వర ఎమ్మెల్యే గారు రేపు లేదా మర్నాడు వచ్చిన తర్వాత ఈ అనంతపురం నగరంలో జరుగుతున్న వాటిపై చర్చించి మేమే ఈ అనంతపురం జిల్లా ఎస్పీ గారిని కలిసి వీటి మీద చర్యలు తీసుకోవాలని మేమే కోరుకుంటున్నాం. సెలవు.
గత రెండు మూడు రోజుల నుంచి కూడా అనంతపూర్లో ఏదో జరిగిపోతుందని చెప్పేసి కొంతమంది పత్రికా మిత్రులు కొంతమంది పత్రికల్లో రాయడం జరుగుతుంది. ఇది ఎంత మాత్రం మంచిది కాదు. ఎందుకంటే ఈరోజు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి అభివృద్ధి సంక్షేమం బాటలో నడుస్తూ ప్రతి ఒక్కరికి మంచి చేయాలి, అభివృద్ధి కార్యక్రమం చేయాలని చెప్పేసి ముందుకెళ్తుంటే అది ఓర్వలేక, ఓర్చుకోలేక, తట్టుకోలేక ఈరోజు కొంతమంది వైసీపీ నాయకులతో కుమ్మక్కై ఈరోజు అభండాలు లేనిపోని అభండాలు ఎంత మాత్రం మంచిది కాదు. గతం గత ఎమ్మెల్యే మా దగ్గుపాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి చూస్తున్నారు, అందరికీ తెలుసు మొత్తం అనంతపూర్లో. ఈరోజు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని ప్రజల సమస్యలను అక్కడికక్కడే సమస్యలు తీర్చూస్తుంటే కొంతమందికి ఓర్చలేనితనం పుడుతోంది. ఎందుకంటే గతంలో ఏ ఎమ్మెల్యే కూడా చేయలేని విధంగా ఈరోజు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమం తీసుకెళ్లి ప్రజల్లో ఎక్కడ సమస్య ఉంటే అక్కడే వాళ్ళ ఇంటి ముందరే ఈరోజు సమస్య పరిష్కారం చేస్తుంటే కొంతమంది ఓర్వలేక ఈరోజు ఇలాంటి అభండాలు వేయడం ఎంత మాత్రం మంచిది కాదు. ఈరోజు మీరు గుర్తు చేసుకోండి, కొంతమంది విమర్శించిన కొంతమంది వ్యక్తులు నేను చెప్తున్నా, ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్లోనే ప్రత్యేకించి అనంతపూర్ అర్బన్లో సీఎం రిలీఫ్ ఫండ్ పేదవాళ్ళకి ఇచ్చిన చెక్కులు ఏ జిల్లాలో ఏ ఏ జిల్లాలో కూడా ఏ నియోజకవర్గంలో ఇవ్వలేదని చెప్పేసి కూడా కేవలం ఒక అనంతపురం అర్బన్లో మాత్రమే సీఎం రిలీఫ్ ఫండ్ మాత్రమే ఈ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు ఇచ్చారు. ఇవి ఇవ్వడం తప్ప ప్రజలకి, పేద ప్రజలకి ఇవి ఇవ్వడం తప్ప, అదేవిధంగా ఈ అనంతపురంకి ఏదైతే ఎలక్షన్స్లో ప్రచారంలో ఏదైతే ఈ అండర్గ్రౌండ్ డ్రైనేజీ కోసం వాగ్దానం చేశారో దానికోసం అనేక సార్లు విజయవాడకెళ్ళి ఈ గౌరవనీయ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కలిసి ఇక్కడ ప్రపోజల్ తెచ్చి ఇక్కడ ఇక్కడ సర్వేలు చేయాలి, వేగవంతం చేయడం తప్ప చెప్పండి ఎక్కడ తప్పు జరుగుతోంది నిలదీయండి, అడగండి, అడగడంలో తప్పు లేదు, కానీ లేనిపోని అభండాలు వేస్తే ఇది మంచిది కాదు. అదేవిధంగా చూస్తుంటారు గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండేది, ఎక్కడైనా కానీ తట్టడి మట్టి ఏమన్నా వేసారా? ఈరోజు మా దగ్గుబాటి ప్రసాద్ గారు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చోట కూడా ఎక్కడైతే ఇబ్బంది పరిస్థితి ఉందో అక్కడంతా సిమెంట్ రోడ్డు వేయడం జరుగుతుంది. నిన్నటి రోజున రాత్రి ఎవరో దుండగులు ఒక పత్రికా విలేకరి ఇంటి దగ్గరికి వెళ్ళి టూ వీలర్ అది దొంగతనానికి వచ్చారో, ధ్వంసం చేయడానికి వచ్చారో, లేదంటే విఘాతం కలిగించడానికి వచ్చా మాత్రం మాకైతే తెలుదు. వాళ్ళు మాత్రం తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మీరు కేసు పెట్టారు ఇందాక కూడా, దానికి కూడా మేము సహకరిస్తాం. మా వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తుంటే ఖచ్చితంగా శిక్షి శిక్షించడానికి మా దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే గారు కూడా దానికి సహకరిస్తారు. దాన్ని మాత్రం ఉపేక్షించుంటది లేదు. ఖచ్చితంగా కూడా దాని మీద కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి మా దగ్గుబాటి ప్రసాద్ గారు కూడా దాని ముందుండి వాళ్ళ శిక్ష పడే విధంగా కూడా తెలియజేస్తారు. దయచేసి ఒకటే చెప్తున్నా, ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు అనంతపురంలో యువత ఎంతోమంది ఉపాధి లేక ఉన్నారు, దాని గురించి ఈరోజు ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఈరోజు విదేశాలకు సైతం ఈ దగ్గుబాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు వెళ్ళి ఇక్కడున్న యువత కోసం ఏం చేయాలి, ఇక్కడ ఇండస్ట్రీలు ఏం కావాలి, ఇక్కడ ఉన్న యువతకి ఉపాధి కల్పించాలని చెప్పేసి కూడా ఈరోజు తపన పడుతుంటే అతనిపై ఈరోజు అభండాలం ఎంత మాత్రం మంచిది కాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. దయచేసి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఎవరో చెప్పిన విధంగా మీరు వచ్చి స్క్రిప్ట్లు రాసేది మంచిది కాదు. మీరు అభివృద్ధి గ్రౌండ్లో చూడండి. మీరు మామూలు వసూలు చేస్తున్నారు, అవి చేస్తున్నారని ఇది ఎంత మాత్రం మంచిది కాదు. ఇవన్నీ అవాస్తవాలు. ఈరోజు రీటెండరింగ్ అంటున్నారు. ఒక టెండరింగ్ వేసిన తర్వాత ఒక టెండర్ వేసిన తర్వాత దానికి ఎవరైతే టెండర్ వేసింటారో వాళ్ళందరూ సభ్యులందరూ ఆడ టెండర్ వేసింటారో వాళ్ళు పార్టీలందరూ ఆ టెండర్కి హాజరైతేనే ఆ టెండర్ అవుతుంది, కానీ లేదంటే అది రీకాల్ అవుతుంది, దాని టెండర్ క్యాన్సిల్ అవుతుంది. అది కూడా పరిజ్ఞానం లేకోకుండా ఇష్టానుసారం రాస్తే ఇది ఎంత మాత్రం మంచిది కాదు. అభివృద్ధి చేయడంలో మా దగ్గుపాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు ముందున్నారు తప్ప వేరే విధంగా లేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారం. గత కొద్ది రోజుల నుంచి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే పైన ఆయన చేసే అభివృద్ధి ఓర్చలేక కొంతమంది వైసీపీ వాళ్ళతో కుమ్మక్కై అదే పనగా పదే పదే ఆయన పైన, ఆయన ఊర్లో కూడా లేరు, ఆయన పైన అనేక నిందలు మోపుతున్నారు చాలామంది. టెండర్ల గురించి కాల్ బ్యాక్ చేసినారు రాజ్ రా ప్రస్తుతం ఉండే గవర్నమెంట్ అని చెప్పి చెప్తున్నారు. నేను అడుగుతా ఉండేది ఒకటే మాట, టెండర్లు అది ఆఫీసర్లు బాక్స్ రకంగా అది ఆన్లైన్లో దాంట్లో చేసుకుంటారు, దానికి ఎవరికి ఏం అర్థం కాదు. ఎవరు వేసుకుంటే వాళ్ళకి వస్తుంది. అది కాల్ బ్యాక్ చేసినారంటే ఏమన్నా కొద్ది మంది వచ్చింటారు, అనేక మంది రాలేదు, అందువల్ల ఏమన్నా కాల్ బ్యాక్ చేసింటారు వాళ్ళు. దానికి మా ఎమ్మెల్యేకి ఏం సంబంధము? అధికార పార్టీ వాళ్ళంటే ఎవరిని మీరు విమర్శిస్తారని నాకు అర్థం కాలేదు. అదే టెండర్కి ఒక పది మందో ఎనిమిది మందో ప్రజెంట్ చేస్తే దాన్ని వాళ్ళు అవునులే ఇది సరిగ్గా జరిగిందని ఆ టెండర్ని ఇది చేస్తారు. ఇద్దరు ముగ్గురు వస్తే వాళ్ళు ఒప్పుకోరు దానికి. అదే కాకుండా ఒక ఎవరో నిన్న జరిగిండే ఇన్సిడెంటు, పత్రికా విలేకరి ఆయన బండి ఏదో ధ్వంసమైందని అధికార పార్టీ వాళ్ళే చేసినారంటున్నారు. దయచేసి బ్రదర్, నేను ఒక మాట చెప్తాను, నేను జనరల్ సెక్రటరీగా ఆ వీడియోలో వాళ్ళు కనబడే వ్యక్తి మా పార్టీకి సంబంధమే లేదు. ఒకవేళ వాళ్ళు ఎక్కడో ఒక అక్కడో ఇక్కడో ఏడో మూలలో ఏమన్నా పార్టీకి చేసినారంటే మీరు చెప్తే వాళ్ళకి మేము వెరిఫై చేస్తున్నాం, వాళ్ళని స్వయంగా మేమే పట్టుకొని వచ్చి మీ స్టేషన్కి పోలీస్ స్టేషన్కి అప్పచెప్తాం, మీరు రాండి ఇద్దరు కలిసి అప్పచెప్తాం. అంతేగాని ఏది ఎక్కడ ఈ ఊర్లో అనంతపురంలో ఏం జరిగినా అధికార పార్టీ వాళ్ళే చేసినారనడం ఇది ఎంత మాత్రం సబబని నేను విలేకరుల ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను. ఏదో అభివృద్ధి ధ్యేయంగా ప్రజలకు ఒక నాయకుడికి, అదే మా దగ్గుపాటి ప్రసాద్ అన్నకి, వాళ్ళిద్దరికీ సంబంధాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఏమన్నా అవసరాలు ఉంటే వాళ్ళు ఇబ్బందులు పడితే ఆయన తక్షణమే స్పందించి నాయకుగా నాయకుల్ని అక్కడ పంపించి తక్షణమే వాళ్ళు ఏమన్నా ఇబ్బందులు ఉంటే ఆన్ the spot తీర్చే వ్యక్తి మా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు. అలాంటి వ్యక్తి పైన పదే పదే ఏదో బ్లాక్మెయిల్ చేయడానికి, ఆయన చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు, స్నేహశీలి. అది మీరు ఆసరాగా తీసుకొని ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తే ఏం మాత్రం ఉపేక్షించము మేము తెలుగుదేశం నాయకులుగా మేము చెప్తున్నాం. ఎందుకంటే ప్రజలు ప్రేమ అభిమానంతో ఆయన అనంతపురానికి ఏదో చేస్తాడని చెప్పి ఓట్లేసి గెలిపించినాడు. అలాంటి వ్యక్తిని మీరు చాలా ఇబ్బంది పెడుతున్నారు. అందరికీ చెప్తున్నా, ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇప్పుడు నుంచి ఒక లెక్క. ఎవరైనా కానీ ఆయన పైన అసభ్యకరమైన మాటలు చెప్పేది, లేనిపోని అసత్యాలు మాట్లాడి వాళ్ళపైన ఆరోపణలు చేసేది మానుకోండి చెప్తున్నా. ఫైనల్ ఇది వార్నింగ్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, మరి ఇంకా ఆయన చెప్పినా కానీ మేము ఉపేక్షించేది లేదు. ఇది గుర్తుపెట్టుకొని నడవడిక చేసుకోండి. అస్సలాము అలైకుం.